Hello, welcome to my channel V N tailor. అయితే నిన్న Kuchula కుల్ల చెప్పాను. అయితే ఇవాళ ఇంకో రకం Kuchula కుల్ల ఎలా కుట్టుకోవాలో తెలుసుకోండి. కుచ్చు పెట్టి కుడితే అందంగా కనిపిస్తుంది. అయితే క్లాత్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది కుల్లకు ఇది వెడల్పు, ఇది పొడవు. వెడల్పు ఇరవై నుంచి ఇరవై రెండు ఇంచులు, పొడవు ఆరు నుంచి ఆరున్నర. ఇంకా పెద్ద గుండె అయితే ఏడు ఎనిమిది వరకు కూడా తీసుకోవచ్చు. వెడల్పు కూడా పెంచుకోవచ్చు. అయితే ఈ విధంగా డబుల్ బట్ట కట్ చేసుకోవాలి. డబుల్ వేయాల కుల్లలకు. ఇలా వెనుక గుట్టడానికి రెండు పీసులు కట్ చేసుకొని ఈ చుట్టూ జాయింట్ చేసి పెట్టుకోవాలి. నాడల కోసం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నాడ రెడీ చేసి పెట్టుకోవాలా. ఈ ఒక వైపు ఈ ఒక వైపు మలిపి మళ్ళీ సెంటర్గా మలుపుకొని నాడ కుట్టుకోవాలి. ఇట్లా రెండు నాడలు రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ పక్కన పెట్టుకొని ఈ కట్ చేసుకున్న క్లాత్కు మూడు వైపులు కుట్టుకొని ఉల్టా తీసుకోవాలి. మూడు వైపులు, ఈ వైపు, ఈ వైపు, ఈ వైపు, మూడు వైపులు కుట్టుకొని ఉల్టా తీసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇట్లా మూడు వైపులు కుట్టుకోవాలి. కుట్టుకున్నాక దీన్ని ఉల్టా తీయాలి. ఉల్టా తీసి నాలుగు వైపులు కుట్టుకోవాలి. ఇట్లా ఉల్టా తీసుకున్న తర్వాత నాలుగు వైపులు కుట్టుకోవాలి. ఇట్లా నాలుగు వైపులు కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఒక సైడు ఇట్లా ఓపెన్ ఉన్న సైడు కాకుండా ఇటు క్లోజ్గా ఉన్న సైడు దూరం దూరం గుండు. ఇది Kuchula కుల్ల కాబట్టి దీనికి క్లాత్ తక్కువ ఉంటుంది కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలి. దీనిపైన కుచ్చులు వస్తాయి కాబట్టి మన గుండుకు సరిపడా కుచ్చులు పెట్టుకోవాలి. ఇట్లా దూరం దూరం ఇట్లా అక్కడొకటి ఇక్కడొకటి కుచ్చు పెట్టుకోవాలి. ఇట్లా సరిపోతుంది.
నిన్న చెప్పిన కుళ్ళకు ఒకే వైపు కుచ్చు పెట్టడం చెప్పాను, ఈ విధంగా కుచ్చు పెట్టడం చెప్పాను నిన్న చెప్పిన కుళ్ళకు. అయితే ఇది ఇంకో రకం కుచ్చు అన్నట్టు. ఈ విధంగా కాకుండా ఈ కుచ్చు ఎలా పెట్టాలంటే ఒకటి ఈ మొహం, ఒకటి ఈ మొహం, ఇది ఇది పువ్వులాగా మంచిగా కనిపిస్తుంది. ఒకటి ఈ మొహం, ఒకటి ఈ మొహం. Kuchula కుల్లలు పిల్లల మొహానికి చాలా మంచిగా కనిపిస్తాయి. ఇట్లా ఒకటి ఆ వైపు, ఒకటి ఈ వైపు, ఇలా ఈ విధంగా ఫస్ట్ కుచ్చులు పెట్టి రెడీ చేసుకోవాలి. ఇది రిబ్బన్, రిబ్బన్ కుచ్చు చూడండి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని దీనిపైన పెట్టి కుట్టుకోవాలి. చూడండి, ఇట్లా దీనిపైన పెట్టి కుట్టుకోవాలి. ఒక లైన్ కుట్టుకున్న తర్వాత మళ్ళీ దీని పక్కనే ఇలా అనుకొని దీని పక్కనే ఇంకొక వరుస పెట్టి కుట్టుకోవాలి. ఇట్లా రెండు మూడు వరుసలు పెట్టి, మూడు వరుసలు అయితే కరెక్ట్ మంచిగా కనబడుతుంది కుచ్చు. ఇట్లా మూడు వరుసలు కుట్టుకోవాలి. మూడో వరుస, ఈ మూడో వరుస కూడా ఈ పక్కనే ఇలా పెట్టి కుట్టాలి. నెమ్మదిగా కుట్టుకోవాలి, ఎందుకంటే ఇవి మలసకపోతే కుట్టంగా. ఇట్లా చూడండి కుచ్చు ఎంత అందంగా కనిపిస్తుంది. ఇది అయిన తర్వాత ఈ వైపు చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ కుట్టాలి. ఇలా చిన్న చిన్న కుచ్చు పెట్టి కుట్టిన తర్వాత దీన్ని ఉల్టా ఉల్టా ఇట్లా వేసుకొని ఒక ఇంచు వరకు ఇట్లా సైడ్ కుట్టేసుకోవాలి. ఇట్లా ఒకవైపు ఒక ఇంచు వరకు కుట్టుకొని దీన్ని ఇలాంటి రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ఈ మధ్య నుండి సీదా మీద, ఇది చూడండి, ఇది సీదా, ఇది ఉల్టా ఏర్పడుతుందా, సీదా మీద ఇట్లా మధ్య నుండి ఇట్లా వేసుకొని ఈ చుట్టూ కుట్టుకోవాలి. ఇది స్పీడ్గా కుడితే రాదు, నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా కుట్టుకోవాలి. ఇట్లా ఇట్లా కుట్టుకొని రెడీ చేసుకోవాలి.
చూడండి, వెనుక వైపు కూడా రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ కుల్ల రెడీ అయిపోయింది. వీటికి నాడలు కుట్టుకోవాలి. ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టి నాడబెట్టి రబ్ కొట్టుకోవాలి. చూడండి, నాడ ఒకవైపు ఇట్లా ఒక పక్కగా పెట్టుకొని ఇక్కడ రబ్ కొట్టుకోవాలి. చూడండి, ఈ కుచ్చు కుల్ల రెడీ అయిపోయింది. ఇందులో రెండు రకాల కుచ్చు, నిన్న ఒక రకం కుచ్చు చూపించాను, ఇది ఒక రకం కుచ్చు. చూడండి, పిల్లలకి ఎంత ముద్దుగా కనిపిస్తుంది. ఇది కడితే వెచ్చగా ఉంటుంది, ముద్దుగా కనిపిస్తుంది. నిన్న పెట్టిన కుచ్చు కుల్ల ఇది. చూడండి, ఇది ఈ విధంగా ఉంటుంది కుచ్చు, ఇది ఈ విధంగా. చూడండి ఎంత ముద్దుగా కనిపిస్తున్నాయో. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ప్రతి ఒక్కటి నేను వీడియో పెడతాను, నేర్చుకోండి, ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. చూడండి, నేను స్టార్టింగ్ నుంచి వీడియోస్ పెడుతున్నాను, నన్ను ఫాలో అవ్వండి. టైలరింగ్ పని అంటే ఎవరిని ఒక్కొక్కరిని ఫాలో అవుతేనే దాని గురించి అవగాహన వస్తుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానంగా ఉంటుంది కుట్టడం. ఒకరిని ఫాలో అయ్యి అది నేర్చుకున్న తర్వాత ఇంకొకరి వీడియో చూసినా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.